నా పేరు నరహరిశెట్టి జ్యోతి. బెజవాడ బార్ అసోసియేషన్లో 18 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నా. ఇవాళ నేను చాలా బాధగా వాయిస్ ఇవ్వడానికి వచ్చా. 28 ఏళ్ల గీతాంజలి అనే అమ్మాయికి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇల్లు వచ్చింది. అయితే ఆ అమ్మాయి నాకు ఇల్లు వచ్చిందని ఎంతో ఆనందంగా అన్ని మీడియాల్లో వాయిస్ ఇచ్చింది. ఆ వాయిస్ ఇచ్చడం తప్పంట తెలుగుదేశం పార్టీకి. అందుకని ఆ అమ్మాయి మీద పిచ్చి పిచ్చి స్క్రోలింగ్స్ వేయటం, అసభ్యకరంగా మాట్లాడడం, అసభ్యకరంగా ఫోటోలు పెట్టడం, ఇలా ఆవిడ్ని ఎన్ని రకాలుగా వేధించారంటే ఆవిడ ఇవాళ మన దగ్గర మన చూడటానికి లేకుండా చేశారు. ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఇదా ప్రభుత్వంలో చేసేది? తెలుగుదేశం వాళ్ళు చేసేది ఇదా అండి? ఎన్టీ రామారావు గారు ఏం చెప్పారు? ఆడపడుచులు అన్నారు. అది ఏమన్నా నిలబెట్టారండి chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ? ఎవరు నిలబెట్టారు? మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. నా అక్క చెల్లెళ్ళు, మా అవ్వ తాతలు, ప్రతి గడప గడపలోనూ మా జగన్మోహన్ రెడ్డి అన్నయ్య, మా జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, మా అబ్బాయి అని చెప్పే ఇది దీన్ని ఇల్లు పట్టా ఇస్తే ఆ గీతాంజలి అమ్మాయి తెనాలి అమ్మాయిని ఇలా తప్పుడు రకారంగా స్క్రోలింగ్ చేసి అసభ్యకరంగా ఫోటోలు పెట్టి ఆవిడ ఆత్మహత్య చేసుకునేటట్టు చేస్తారా సార్? ఏంటి సార్ ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏంటి సార్? ఇలా అయితే ఎలాగా? ఈ అమ్మాయికే జరిగిందా, ఇంకా ఎంతమందికి జరిగిందో, ఎంతమంది బాధపడుతున్నారో? ఈ అమ్మాయి విషయం కాబట్టి బయటకు వచ్చింది, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని మీరు గెలిపించకండి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. 2024 ప్రజల మనిషి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం బతికారు, ప్రజల కోసమే బతుకుతున్నారు. నేను ఒక సూటిగా అడుగుతున్నా, తండ్రికి తగ్గ తనయుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. నమ్మకం ఉంటేనే మీరు ఓట్లేయండి అని కూడా ఆయన చెప్పాడు. నేను కూడా అదే చెప్తున్నా, మా అన్న చేసే సంక్షేమాలు నచ్చితేనే మీరు ఓటేయండి. ఆడపడుచులకి ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ గౌరవించిందో ఆలోచించుకోండి. ఇన్నాళ్ళ నుంచి మీరు చూస్తున్నారు, ఏ ప్రభుత్వం ఇచ్చింది, ఏ పార్టీ ఇచ్చింది? ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చింది, ఆడవాళ్ళని పెద్ద పీట వేసింది. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడ దేవతలు నివాసం ఉంటారన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అలా అయిపోవడానికి కారణం ఏంటి? ఆడవాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. సొంత ఇల్లు వచ్చిందని అంత సంతోష పెడితే ఆ అమ్మాయి మీద, గీతాంజలి అనే అమ్మాయి మీద ఇంత అసభ్యంగా చేసి అమ్మాయి సూసైడ్ చేసుకునే దాకా తెస్తారండి? నేను ఒకటే అడుగుతున్నా.